మేము బయలుదేరే టైం వచ్చేసి ఏడున్నర అయితే అవుతుంది. ఇప్పుడైతే మేము కోరుకొండ వెనక నుండి అయితే వెళ్ళబోతున్నాం. ఈ ఊరు తీర్థం కూడా రాబోతుంది. మార్చి పదిన అయితే ఊరు తీర్థం స్టార్ట్ అవుతుంది. మీరు చూడకపోయి ఉంటే ఈ పదో తారీఖున తప్పకుండా కోరుకొండ అయితే రండి. ఇంకా మా godavari జిల్లాలో చుట్టుపక్కల ప్రదేశాలన్నీ చూడడానికి భలే ఆహ్లాదంగా ఉంటాయి. ఇప్పుడైతే మనం pattiseema దగ్గరలో అయితే ఉన్నాం. ఎదురు కనిపిస్తున్న godavari దగ్గరికి అయితే ఇప్పుడు మనం వెళ్ళాలి. ఇక్కడ బైక్ పార్కింగ్ వచ్చేసి యాభై రూపాయలు అయితే తీసుకుంటున్నారు. ఇక్కడ వినాయకుడి బొమ్మలన్నీ కూడా ఎలా పడి ఉన్నాయో చూసారా? ఇవి నిమజ్జనానికి godavari లో వేసినవి, కానీ ఇప్పుడు godavari తగ్గిపోవడం వల్ల ఈ బొమ్మలు అయితే పైకి తేలిపోయి ఉన్నాయి.
ఇప్పుడైతే గుడికి వెళ్ళడానికి నడుస్తున్నాం. ఎప్పుడు ఎక్కడైతే godavari ఫుల్గా ఉంటుంది, కానీ ఇప్పుడు ఇసుకతో నిండిపోయింది. godavari మొత్తం అంతా ఆరిపోయింది. ఇంకా మనం అదిగా చివరికి వెళ్ళాలి. ఈ ఇసుకలో లాంచీలో వచ్చి ఎంజాయ్ చేద్దాం అనుకున్నా, తీరా చూస్తే నడుచుకుని వెళ్ళాల్సి వస్తుంది.
మార్గం మధ్యలో మెడికల్ క్యాంపులు అయితే నిర్వహించారు. ఇక్కడ ఎవరికైనా నీరసంగా ఉంటే ట్యాబ్లెట్స్ ఇస్తున్నారు. అలా కొంచెం దూరం ఎదరికొచ్చిన తర్వాత ఎక్కడైతే godavari కనబడుతుంది మనకి.
మొత్తానికి మనం కూడా సగం దూరం వచ్చే ట్రాక్టర్ అయితే ఎక్కుతాం.
ఇంకా ఇటు పక్కనైతే వీరభద్ర స్వామి గుడి అయితే ఉంది. ఇంకా ఇటు పక్కన అందరూ కూడా godavari స్నానాలు అయితే చేస్తున్నారు. ఇంకా pattiseema ఊర్లో అయితే ఒకవైపు ఆంజనేయ స్వామి, మరోవైపు శ్రీరాముల వారు అయితే ఉన్నారు.
స్వర్గమే నన్ను స్వాగతించెనే పాదాలు మోపగానే రాజా వైభోగమే.
Pattiseema ఈ ఊరైతే చిన్నప్పుడు ఎప్పుడో వచ్చాను, మళ్ళీ ఇన్నాళ్ళకైతే రావడం జరిగింది. లొకేషన్ అంతా కూడా చూడడానికి భలే ఉంది ఇక్కడ. ఇంకా ఎక్కడైతే పెద్దలకి నైవేద్యం అయితే పెడుతున్నారు. ఇంకా పిల్లలు ఎక్కడానికి అలాగే పెద్దోళ్ళు ఫోటోలు తీసుకోవడానికి ఇక్కడ గుర్రాలు అయితే చాలా ఉన్నాయి. ఇంకా లైన్ చూసుకున్నట్టయితే గుళ్ళోకి చాలా మంది ఉన్నారు, ఖాళీ అయితే అస్సలు లేదు. ఇక్కడ ప్లేస్ చూసుకున్నట్టయితే godavari అంతా ఎండిపోయి ఎడార్లు అయితే అయింది. షూటింగ్ తీసుకోవడానికి అయితే ఇక్కడ భలే ఉంటది.
నీకోసం వేచుందే నా ప్రాణం.
ఇంకా ఈ ఊర్లో తీర్థం కూడా చాలా బాగా జరుగుతుంది. కొట్లు అయితే మాత్రం చాలానే ఉన్నాయి. ఇంకా మేమైతే ఇక్కడ జీడిపప్పు అచ్చి కొనుక్కున్నాం. ఇంకా సర్లే కొడుపు ఖాళీగా ఉందా కదా అని రప్ప రప్ప నవ్వులి ఆ అచ్చిన కొడుపులో అయితే వేసేసాను. ఇంకా అలా ఎదరికి నడుచుకుంటూ వెళ్తే ఇక్కడ చాలా చోట్ల అన్న సంతర్పణ అయితే జరుగుతుంది. ఇంకా ఇందులో ఐటమ్స్ వచ్చేసి పులిహార, పరవాన్నం, మిల్ మేకరీ సాంబార్. ఇంకా అలా సంతర్పణని పొట్ట చెక్కలు అయ్యేలా తినేసి ఇంటికి వెళ్ళడానికి అయితే బయలుదేరాం. కానీ మేము తిన్నది ఎక్కడ అరగదేమో అనేసి టాటర్లు అయితే ఇక్కడ విన్యాసాలు చేస్తున్నారు. వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు కానీ ఇసుకలోంచి టాటర్లు అయితే ముందుకు కదులుతలేదు. ఇంకా ఎండ మండుతుందని పొట్టలు అయితే పొల్లేసేసాను. ఇంకా వెళ్తూ వెళ్తూ శివయ్యని పలకరించి పట్టిసీమకి బాయ్ బాయ్ చెప్పేసి మేమైతే వెనక్కి వచ్చేసాం. ఇంకా అక్కడి నుంచి గండి పోచమ్మ తల్లి గుడికి వెళ్ళడానికి అయితే మేము బయలుదేరాం. కానీ ఎంతకన్నా ముందు ఇక్కడ వేరే కొండ ఏదో ఉందనేసి ఆగాం. ఇక్కడ ఈ గుడి పేరు వచ్చేసి గజలింగేశ్వర స్వామి ఆలయం.
ఇంకా ఆ తర్వాత గండిపోచమ్మ గుడికి వెళ్ళడానికి అయితే మేము మళ్ళీ బయలుదేరాం. కానీ ఇక్కడ దారంతా కూడా మధ్యలో పోలవరం ప్రాజెక్ట్ వర్క్ ఇంకా జరుగుతుంది. ఈ మిషనరీ అంతా కూడా అదే. ఇక్కడ కొండని చూసారా ఎంతలా తవ్వేశారో, కింద నుంచి godavari వెళ్ళడానికి దారి కూడా పెట్టారు. ఇంకా ఈ ప్లేస్ వచ్చేసి లాంచీల రేవు. ఇక్కడి నుంచే తొమ్మిది గంటలకి పాపికొండలో గట్రా వెళ్తే ఈ లాంచీలు అయితే.
ఇప్పుడైతే ప్రస్తుతానికి పోచమ్మ గండి కాడ ఉన్నాం. గుడి అయితే లోపల ఉంది, చూపిస్తాను పదండి మీకు కూడా. ఇదేనండి మన గుడి. ఇక్కడ కోతులు చూసుకొని ఎలా కుదురంగా కూర్చుంది అంటున్నాయో. హాయ్. గుడి అయితే ఇది, కానీ ఇప్పుడు గుడి లోపల అయితే మూస్తుంది. పక్కన godavari చూసుకున్నట్టయితే భలే విశాలంగా ఉంది. వర్షం వచ్చినప్పుడు ఇది గుడి అంతా కూడా మునిగిపోతుందని చాలా మంది అంటున్నారు ఇక్కడ.
ఇంకా ఇక్కడ గుడి పక్కన godavari అయితే భలే విశాలంగా ఉంది.
ఈ గుడి అయితే చిన్నది కానీ ఈ గుడి అయితే చాలా ఫేమస్. చాలా మంది అయితే ఇక్కడికి వస్తూ ఉంటారు. మీరు కూడా ఇక్కడికి వచ్చారు లేదో ఒకసారి చెప్పండి.
ఇంకా ఈ దారి మధ్యలో ఊర్లన్నీ అయితే ఖాళీ చేసేసారు. ఎందుకంటే ఇక్కడ ప్రాజెక్ట్ పూర్తయిన తర్వాత godavari అంతా కూడా ఊర్లోకి వస్తుందంట. ఇక్కడ నేచర్ చూడండి భలే ఉంది. ఈ ప్లేస్ చూస్తుంటే నాకు ఈ సాంగ్ అయితే గుర్తొచ్చింది. సో ఇవాల్టి వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్, మరి ఉంటాను, బాయ్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు అయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీకు రావడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.